అలా ప్రాక్టీస్ ఉంటే కానీ జొన్న రొట్టెలు కానీ జొన్న పిట్టు కానీ వస్తాయన్నమాట. అలాంటి ప్రాక్టీస్ అంత టైము ఓపిక మళ్ళీ ఎవరికీ లేదు. కాబట్టి హెల్తీగా జొన్న దోశలు ఎలా చేసుకోవాలో చెప్తాను. ఒకే కప్పుతో ఒక సేమ్ క్వాంటిటీతో ఒక కప్పు మినుములు, ఒక కప్పు జొన్నలు, హాఫ్ కప్పు బియ్యము, అలాగే ఒక స్పూన్ మెంతులు బాగా నానబెట్టేసుకోవాలి. 6 అవర్స్ 7 అవర్స్ వాటిని మిక్సీ పెట్టుకోవాలి. ఏదైనా ఒక విషయం ఒకరు చెప్తేనే తెలుస్తుంది కదా, అలా ఈ దోశ గురించి మా ఫ్రెండ్ చెప్పిందనమాట. తన బర్త్డే కింద నేను ఈ వీడియో అయితే తనకి డెడికేట్ చేసేస్తున్నాను. ఇక మంచిగా నానినటువంటి వాటిని బాగా మిక్సీ పట్టేసుకోవాలి. మిక్సీ పట్టేసుకున్న తర్వాత అదంతా కూడా కొంచెం సాల్ట్, మనం కండ్రెక్తుంది అంటాం కదా, అలా కండ్రెక్కకుండా కొంచెమే సాల్ట్ వేసుకొని ఓవర్ నైట్ అంతా బయటే ఉంచుకోవాలి. ఎందుకంటే ఫర్మెంట్ అయిన ఫుడ్ తీసుకుంటే మంచిగా B12 వస్తుందంట. అది మనకి హెల్త్ కూడా చాలా మంచిది. ఎప్పుడు కంటిన్యూషన్గా కోల్డ్ ఫీవర్ ఇలా రాకుండా ఉండడానికి అలా B12 చాలా హెల్ప్ చేస్తుంది అనమాట. సో ఎక్కువగా మీరు కూడా ఇది ఎక్కువసేపు ఓవర్ నైట్ సోక్ చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కానీ, ఓవర్ నైట్ ఇలా పులియబెట్టుకున్న పిండిలతో బ్రేక్ఫాస్ట్స్ కానీ ఉండండి, చాలా హెల్త్కి మంచిదన్నమాట. కొన్ని కొన్ని మనం ఎన్ని చేసినా వస్తూనే ఉంటాయి, కానీ కొన్ని మనం తెలిసి మనం చేయగలిగినవి చేసుకుంటే కొంచెం బెటర్ అని నా ఫీలింగ్ అనమాట. ఇంకా ఆ తర్వాత రోజు పొద్దున్నే ఇంకా సరిపోయినంత ఉప్పు కలుపుకొని ఇంకా వాటర్ కలుపుకొని ఇంకా దోశ అయితే వేసేసుకుంటున్నాను. మేమైతే వన్ వీక్లో ఒక 2 టైమ్స్ మాత్రం ఖచ్చితంగా మిల్లెట్ దోశ ఏదైనా ఇలా జొన్నలు కానీ రాగులు కానీ లేదా పెసరట్టు కానీ అలా వేస్తూనే ఉన్నాను. అలా వేసినప్పుడు మనకి పల్లీ చట్నీ అది కొంచెం ఫ్యాట్ కాబట్టి అలా కాకుండా టమాటో చట్నీ కానీ పుదీనా చట్నీ కానీ తీసుకున్నాం. ఈరోజైతే పుదీనా చట్నీతో ఇలా తినేసాం. Thank you for watching. Bye.